ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రామేశ్వరంలో మన వాళ్ళతో సెల్ఫీ దిగుతున్నా నేను. ఎవరైనా నువ్వు ఉన్నావా అక్కడే? ఓకేనా? నలుగురా?
ఓం నమ శివాయ.
ఆలయం లోపలికి ఎంటర్ అయ్యాము ఇప్పుడే.
కొద్ది మంది తీయండి, కొద్ది మంది కనపడట్లే. నన్ను మంచి తీయట్లేదు, నువ్వు మీకు కనపడట్లే.
అయ్యప్ప శరణం.
కోతులు ఎప్పుడు చెట్లు ఎక్కినట్టే మా ఎర్రబాబు ఎప్పుడు పైకి ఎక్కి కూర్చుంటాడు ఇట్లా. 22 బావులలో స్నానాలు ఆచరించి శివుడికి పూజ చేస్తే మంచి జరుగుతుందనే ఆలోచనతో ఇలా 22 బావుల్లో స్నానాలు చేస్తున్నారు. రండి
స్వామి, స్వామి, ఈడు వరకే.
ఓం శ్రీ స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, ఏడవ బావి కంప్లీట్. ఎంతో అదృష్టం కలిగి కూడా ఈ బావులు నీళ్ళు కోసుకోవాలి కోసుకోవాలి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒకసారి హాయ్ చెప్పరు అందరూ. బయలుదేరుతున్నాం మనం ఇక. బట్టలు ఎందుకు? బట్టలు ఎందుకు సాకి? నేను అసలే బట్టలు లేకుండా తీసిన. రామేశ్వరం శివలింగ దర్శనం సంపూర్ణం. ఇన్సులినా డాక్టర్ గారు అలసిపోయింది.
రామేశ్వరం దర్శనం సంపూర్ణం. నెక్స్ట్ మదురై.
రామేశ్వరం అయిపోయింది, ఇప్పుడు వచ్చేసి
మదురై. లెక్కలో నిమగ్నమైన గంగరాజు గారు.
రామేశ్వరం దర్శనం అయిపోయింది, మదురై వెళ్తున్నాం బస్సులో.
Hi friends, hi friends, happy journey.
Hi friends, Rameswaram రాగానే నాకు డైలాగ్ గుర్తొచ్చింది ఫ్రెండ్స్. రామేశ్వరం పోయినా శనేశ్వరం పోదా అని ఎప్పుడెప్పుడో పెద్దోళ్ళు చెప్తుంటే అది ఇప్పుడు విన్నాం, ఇక్కడికి వచ్చినాం, పోగొట్టుకున్నాం. 21 బావి సంపూర్ణంగా స్నానం చేసి, 22.
22.
స్వామి శరణం. శనేశ్వరం పోయినా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ షాపింగ్ కూడా చాలా చౌకగా ఉంది.
అదేడా శనేశ్వరం?
స్వామి శరణం.
శ్రీనివాస్, ఒకసారి హాయ్ చెప్పు. అంట దాచుకుంటుండు ముఖం. బాయ్.